ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం సుమారుగా 3.5 గంటల పాటు జరిగింది. ఇందులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అవేంటో చూద్దాం. ప్రధానంగా వైద్య ఆరోగ్య వర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరించాలనే నిర్ణయం ఒకటి తీసుకున్నారు. మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టుల భర్తీకి సంబంధించిన నిర్ణయం, ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం, ఏప్రిల్ నెల నుంచి పింఛను 4,000కు పెంచారు కదా, ఆ మొత్తాన్ని కూడా ఇప్పుడు జూలై 1 నుంచి బట్వాడా చేస్తారు. అంటే ఈసారి 7,000 రూపాయల వరకు ఈ పింఛన్లు అందుతాయన్నమాట. పెరిగిన అమౌంట్ కూడా యాడ్ చేసి ఇస్తారు. ఇక అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణ ఈ ప్రతిపాదనలపై కూడా చర్చించారు. డిఎస్సి నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను అధికారులు కేబినెట్ ముందుంచారు. జూలై 1 నుంచి ప్రక్రియను ప్రారంభించి డిసెంబర్ 10 లోపల ఈ యొక్క ఏవైతే 16,347 పోస్టులు ఉన్నాయో వాటిని భర్తీ చేయాలి, ఆ భర్తీ చేసే ప్రణాళికని రూపొందించాలని డిసైడ్ అయ్యారు. పింఛన్ల పెంపు అంశంపై కూడా కీలకంగా చర్చ జరిగింది. జూలై 1 నుంచి పెంచిన పింఛన్లను ఇంటి వద్దే అందజేయాలని, అంటే వాలంటీర్ల సహకారం లేకుండానే సచివాలయ ఉద్యోగులతోనే అందజేయాలని నిర్ణయించినట్లుగా మనకు తెలుస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గత 3 నెలలకు కలిపి వచ్చే నెలలో ఒక్కొక్కరికి 7,000 రూపాయలు పెన్షన్ అందుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది లబ్ధిదారులకు ఈ మొత్తాలను కూడా పంపిణీ చేయనున్నారు. గంజాయి నివారణకు హోంమంత్రి అనిత సారథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. హోం, రెవెన్యూ, హెల్త్, గిరిజన శాఖ మంత్రులతో ఉపసంఘం ఏర్పాటు చేయనున్నారు. గంజాయి నియంత్రణపై మంత్రుల కమిటీలో సభ్యుడిగా మంత్రి నారా లోకేష్ ఉండనున్నారట. 6 శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయాలని కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. పోలవరం, అమరావతి, విద్యుత్తు, పర్యావరణం, మద్యం, ఆర్థిక అంశాలతో పాటుగా శాంతి భద్రతల అంశాలపైన కూడా శ్వేతపత్రాలు విడుదల చేయాలని డిసైడ్ అయ్యారు. కేబినెట్ భేటీ అనంతరం రాజకీయ అంశాలపై మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయనున్నారు.